I humbly thank the chief guest of today's Teachers Day celebrations, Sri Tulasi Yogesh Chandra Garu, Managing Director of Tulasi Group. కొన్ని నెలల క్రితం వారి తండ్రి గారైన తులసి రామచంద్ర ప్రభు గారు ఇక్కడ రావడం జరిగింది. తులసి రామచంద్ర ప్రభు గారిని చూసినప్పుడు నాకు అనిపించేది, ఎంత గొప్ప వ్యక్తి, ఎంత సింపుల్ గా ఉన్నారండి, ఎంత మంచితనం ఏంటి అనిపించింది. ఇప్పుడు యోగేష్ చంద్ర గారిని చూస్తే అనిపిస్తుంది, ఈయన తండ్రిని మించిన తనయుడు, మంచితనంలో, దేశభక్తిలో, సింప్లిసిటీలో. ఈ రోజున ఈ ప్రోగ్రాం నిర్వహించి మనకి ఇవ్వకనే మెసేజ్ ఇచ్చారు ఈ కార్యక్రమ నిర్వాహకులు. ఆ మెసేజ్ ఏంటంటే, ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి. ఎన్ని వందల కోట్లకి అధినేత దాదాపు గంట గంట సేపు పైన నిలబడి చిరునవ్వుతో, ఎంత విసుగు కూడా లేకుండా మనందరికీ చిరునవ్వుతో సత్కారాలు చేశారు యోగేష్ చంద్ర గారు. Hats off sir for your simplicity. బహుశా మీ సింప్లిసిటీ, మీ దాతృత్వం, సేవా గుణమే మిమ్మల్ని బిజినెస్ లో అంత ఎత్తుకు తీసుకెళ్ళింది నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను సార్. మిమ్మల్ని కానీ మీ ఫాదర్ కానీ కదిలించినప్పుడల్లా మీ నోటి నుంచి వచ్చేది ఏంటంటే దేశభక్తి. దేశభక్తి అనేది వాళ్ళ అణు అణువునా ఉంది. ఆ విషయంలో మనం చాలా గర్వపడాలి. అలాంటి వ్యక్తి ఈరోజు మనకి ముఖ్య అతిథిగా రావడం అనేది.